బావా, పిల్లలు ఎరగ చదివేస్తున్నారు, ఇదే మంచి టైం, వదిలే.
ఇదిగో.
ఆగు. పాము అంటే నాగదేవత, అంచేత దండం పెట్టుకుని మరీ వదులు.
నీ అబ్బా, ఒక లీటర్ పాలు తీసుకురా, అభిషేకం చేసి వదులుతాం నిన్ను.
అల్లుడు, నాకు అసలే సెంటిమెంట్లు ఎక్కువ. నువ్వు దండం పెట్టుకోకుండా పావును కనుక వదిలేవనుకో, చేస్తాను చెప్పేస్తాను. నన్ను వదలండి, నన్ను వదలండి.
రేయ్, ఈట ఎందుకు వచ్చింది గొడవరా? కింద పెట్టి దండం పెడదాం.
బొట్టిద్దరు. ఏట్రా కామ్గా దండాలు ఎడుతున్నారు? ఏదైనా పాట పాడొచ్చు కదా.
రగులుతోంది మొగులి పొద.
రేయ్, పాట ఆపుతావా? నీ పాట దానికి మూడు వచ్చిందనుకో, ఆడపాము తీసుకురావాలి ఇప్పుడు.
రేయ్, ఆపండ్రా మీ గోల. సీత ఉందంటే మొత్తం ప్లాన్ నాశనం అయిపోతుంది.
2 1 2, 2 2 4, 2 3 6. సరే మళ్ళీ చెప్పండి. 2 1 2, 2 2 4.
ఇది చూడండి.
పిల్లలు ఎవరు కిందకి దిక్కండి, దిగద్దు.
బావా, నీ రంగ ప్రవేశానికి టైం అయిపోయింది, ఎంత అయిపో.
వెళ్తా.
వెళ్ళు.
ఏమైంది సీత?
సీను పాము. సీను వద్దు, తాజ్పాములా ఉంది.
ఏ పర్లేదు, రోజు మాకు అలవాటైతే వదిలా.
నాన్న, ఆ జైల్లో రాంబాబు వస్తే గూట్లో బొట్టిచ్చేసాను.
వారు నా కొడుకు ఎంత పని చేసినావురా? ఆ గూట్లు ఎట్టిన పావుకి ఇసం తీయలేదు.
అల్లుడు, మరేం పర్లేదు, కూరలు తీశారు కదా, ఏం పర్లేదు, పట్టించుకోకు.
సీను జాగ్రత్త.
ఏం పర్లేదు సీత, నీ జోలికొస్తే ఊరుకుంటానేంటి?
అయ్యో సీను, కాటేసింది.
అబ్బే, చీమ కుట్టినట్టు కూడా లేదు.
అరే అల్లుడు మామూలుడు కాదురా, మనకి చెప్పకుండా నోట్లో సబ్బులు ఎట్టేసుకున్నట్టు.
సీను, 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 సీను.
అల్లుడు
అంటే రాంబాబు గారు, రాంబాబు గారు, కొంప మునిగిపోన్నదండి, మీకు ఇచ్చిన పావుకి ఇసం తినేదో.
మా అల్లుడికి ఏం పర్లేదు కదా?
రక్తం.
అమ్మా.
ఏంటి అలా చూస్తున్నారు? హాస్పిటల్ తీసుకెళ్దాం.
డాక్టర్, సీనుకేం పర్వాలేదు కదా?
పర్వాలేదండి, 10 నిమిషాల్లో మెలకు వస్తుంది. మీరు ముందుగా నోటితో విషం తీగిపోయింటే చాలా ప్రమాదం జరుగుండేది. సీను.
వస్తాను డాక్టర్.
అలాగే.
ఈ రోజు మా సీనుగాడు బతికాడంటే అంతా మీ పుణ్యమే.
అవును, మీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేవమ్మా.
నువ్వు నిజంగా మా అల్లుడి ప్రాణాలు కాపాడిన దేవతవమ్మా.
భలేవారండి, సీను మీకెంత స్నేహితుడో నాకు అంతే కావాల్సిన వాడు. ఇక ముందైనా జాగ్రత్తగా ఉండమనండి. ఎందుకు ఇవన్నీ? స్కూల్లో పిల్లలు కంగారు పడతారు. నేను వెళ్తాను.
అలాగే.
ఎలా ఉందరా సీను?
కొంచెం మగతగా ఉందిరా.
నన్ను క్షమించలుడు, ఓ ఎదవడియా ఇచ్చి నీ ప్రాణాల మీదకి తీసుకొచ్చాను.
ఊరుకో మావా, ఇలా జరుగుతుందని నువ్వు నాకు కలగన్నావా? అయినా ఇప్పుడు ఏమైంది? సీత ఇక్కడికి రాలేదా?
ఇప్పుడు దాకా ఇక్కడే ఉంది బావా, నీకేం కాలేదని తెలుసుకున్నాక వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయిందా?
ఇప్పుడు వెళ్ళిపోతే ఏమో అల్లుడు, తొందరలోనే సీత నీ లైఫ్ లోకి వైఫ్ గా వచ్చేస్తది. అర్థం కాలేదా? సీత నిన్ను ప్రేమిస్తుంది.
నిజంగానా? అని మీతో చెప్పిందా?
లవ్ విషయాలు చెప్పక్కర్లేదు, చూస్తే తెలిసిపోద్ది.
అవును బావా, ఆ అమ్మాయి నిన్ను కావాల్సిన వాడు అన్నప్పుడే మాకు అర్థమైపోయింది తను నిన్ను లవ్ చేస్తుందని. ఎరా?
అందుకేగా నోటితో విషయం తీసి మరీ నిన్ను కాపాడింది.
అవును సీనుగా, అలా తీసేటప్పుడు ఒక్కొక్కసారి తీసేవాళ్ళకు కూడా ప్రమాదం. అయినా లెక్క చేయకుండా నిన్ను కాపాడిందంటే తను నిన్ను ప్రేమిస్తున్నట్టేరా.
అందుకే వెంటనే వెళ్ళి ఇంగ్లీష్ లో అదేదో అంటారే, ఏంట్రా అది?
అదే అల్లుడు, you love I love you అని చెప్పే.
ఇన్నాళ్ళకి వీడు ఇంగ్లీష్ కరెక్ట్ గా మాట్లాడాడు. ఇది సుఖ చూసుకో, నువ్వు కానిచ్చే.
ఇంకా ఆలోచిస్తావేటల్లుడు, అబ్బులు గారు చెప్పాడు కదా సీత నేను కావాల్సిన వాడు ఉందని, అంటే నిన్ను ప్రేమిస్తుందని అర్థం. అల్లుడు, ఇక నీ జీవితం అంతా రంగులే రంగులు రంగులు.
ఏంటి ఇలా వచ్చారు?
మీ ఊరి చివర ఒక కెమికల్ ఫ్యాక్టరీ కట్టాలనుకుంటున్నాం. దానికి పంచాయతీ ప్రెసిడెంట్ గా మీ పర్మిషన్ అవసరం.
ఏంటే చుట్టుపక్కల సానా ఊళ్ళుండగా మా ఊళ్ళోనే ఎందుకు కట్టడం?
ఏ ఊళ్ళోనూ మాకు పర్మిషన్ లేదండి.
కారణం ఏంటో?
మేం కట్టేది కెమికల్ ఫ్యాక్టరీ. దానివల్ల ఫ్యూచర్లో చాలా ప్రాబ్లమ్స్ రావచ్చు. వాటర్ పొల్యూట్ అయి పంటలు పండకపోవచ్చు. ఫ్యాక్టరీ పొగ వల్ల ఊరి జనానికి అనారోగ్యం కలగొచ్చు. దీనికి పర్మిషన్ ఇవ్వాలంటే ప్రతి ఊర్లోనూ ప్రెసిడెంట్కి అపోజిషన్ ఉంది. ఒక వర్గం ఒప్పుకుంటే ఇంకో వర్గం ఒప్పుకోవట్లేదు. ఇక్కడైతే అధిష్టానం మీరే, అపోజిషన్ మీరే.
సరే, మరి నాకేటి?
ఈ 25 లక్షలు అడ్వాన్స్ గా తీసుకుని ఈ ఫైల్ మీద సంతకం పెట్టండి.
Advance okay, కానీ ఫైలు మీద సంతకం పెట్టడం మాత్రం ఇప్పుడు కుదరదు. పంచాయతీ ఎలక్షన్కి నోటిఫికేషన్ పడింది. ఎలక్షన్ అవగానే పెడతా, పని మొదలెట్టండి.
అంటే ఈసారి కూడా తమరే కదండి ప్రెసిడెంట్?
హాయ్, పగల తర్వాత రేతి రావడం ఎంత ఖాయమనండి? ప్రతిసారి ఎలక్షన్ తర్వాత మళ్ళీ ఇంక రోజుగా ప్రెసిడెంట్ అవడం ఎంత ఖాయమండి?
అయితే మమ్మల్ని వర్క్
మొదలెట్టండి.
మరోలా అనుకోకండి, మేము వర్క్ స్టార్ట్ చేస్తే కోట్లలో ఇన్వెస్ట్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఏ ఇబ్బంది ఉండదు కదా.
నాకు ఒబ్బిడెక్కువ, అనవసరంగా మాట్లాడను, మీ పని అయిపోతుంది. బయలుదేరండి.
హాయ్ సీత. హాయ్.
ఏ రాజేష్, ఎప్పుడొచ్చా?
వచ్చి 2 రోజులు అవుతుందిరా.
వచ్చి 2 రోజులైతే నన్ను చూడడానికి ఇప్పుడే రావడం?
ఊళ్ళోకి రాగానే నీ దగ్గరికే బయలుదేరాను. ఇంతలో నాన్నగారు పొలం పనులు అవి అప్పచెప్పారు, అందుకే కొంచెం.
అంతేనా, లేక నన్ను మర్చిపోయావా?
నిన్ను మర్చిపోవడమా? నెవర్.
కలిసి మాట్లాడుకుని చాలా రోజులైంది, పద ఇంటికెళ్దాం.
100కి 100% ఈ పెళ్లికి నేను ఒప్పుకోను.
అది కాదు నాన్న.
ఏది కాదురా, బళ్ళో పాఠాలు చెప్పే పంతులమ్మకి నీకు లవ్వేట్రా? మన లెవలేటి, దాని లెవలేటి?
ప్రేమకు లెవెల్ ఏంటి నాన్న?
ప్రేమకు అక్కర్లేదురా, పెళ్లికి కావాలి. అయినా నువ్వు ప్రేమిస్తున్న విషయం ఆ అమ్మాయికి చెప్పావా?
లేదు నాన్న.
ఇక చెప్పవు.
సీను చాలా మొండివాడు నాన్న.
అవునమ్మా, సోడా కలపకుండా రా తాగేస్తాడు.
నేను మాట్లాడుతున్నది పాము విషయం.
ఓహో, ఆ విషయమా?
నేను వద్దని చెప్తున్నా వినకుండా అనవసరంగా ప్రాణం మీదకి తెచ్చుకున్నాడు.
చెప్పింది వింటే సీనుగాడు ఎలా అవుతాడమ్మా, మనిషి అవుతాడు. అయినా నాకు డౌట్ అమ్మా.
ఏంటి?
వాడే పామును స్కూల్లో వదిలేడేమో అని నా డౌట్.
చచా, తనెందుకు వదులుతాడు?
నీ దగ్గర హీరోలాగా బిల్డప్ ఇవ్వడానికమ్మా. అర్థం కాలేదా? ఎందుకో వాడు నిన్ను ప్రేమిస్తున్నాడని నాకు డౌట్గా ఉంది, అందుకే నీ చుట్టూ నీ స్కూల్ చుట్టూ తిరుగుతున్నాడు.
ఏం మాట్లాడుతున్నావు నాన్న?
తెలుగానమ్మా.
తెలుసు. ఏదో సరదాగా కలిసి తిరిగినంత మాత్రాన అది ప్రేమవుతుందా? ఒకవేళ నువ్వన్నట్టు తను నన్ను ప్రేమించినా నేనెలా ప్రేమిస్తాను? నా భర్త ఎలా ఉండాలి అన్న విషయంలో నాకంటూ కొన్ని అభిప్రాయాలున్నాయి నాన్న.
ఏంటమ్మా అవి?
నా భర్త పెద్ద అందగాడైనా కాకపోయినా మంచి మనసుంటే చాలు. లక్షాధికారి, కోటీశ్వరుడు కానవసరం లేదు. కానీ నలుగురికి మంచి చేస్తూ అందరి చేత గౌరవించబడాలి. నా భర్త నాకంటే మంచి పొజిషన్లో ఉండాలి. ఏ ఆడపిల్లైనా తను పెళ్లి చేసుకోబోయేవాడు తనకంటే ఓ మెట్టు పైనుండాలనే కదా నాన్న ఆశపడేది.
అయినా ప్రేమించడానికి మనసు ఉండాలా, పెళ్లి చేసుకోవడానికి వయసు ఉండాలా? మధ్యలో ఈ పొజిషన్లు ఏంట్రా?
అందుకే అల్లుడు ఈ ఆడోళ్ళని నమ్మకూడదు. నువ్వు అను సూర్యకాంతం అని మా చుట్టాల అమ్మాయి ఉంది, పెడక సరిచిందంటే గోడ పగిలిపోద్ది, దాంతో నీ పెళ్లి చేసేస్తాను.
దేంతో? పిడకతోనా?
ఆపండ్రా మీ కాగోలా.
అసలు సీత అన్న దాంట్లో తప్పే ఉంది. తనకు కాబోయే భర్త తనకంటే బెటర్ పొజిషన్ లో ఉండాలి.
అలా అయితే ఆ బెటర్ పొజిషన్ ఏదో నువ్వే తెచ్చుకుంటే పోలా?
కరెక్ట్.
నిజమే. అప్పుడు సీతకి నా ప్రేమ విషయం ధైర్యంగా చెప్పొచ్చు. పెళ్లి చేసుకోమని కూడా అడగచ్చురా.
ఐడియా, నువ్వు డాక్టర్ అయిపో.
డాక్టరా?
ఈ పేడు మొహం గాడే డాక్టర్ అవ్వలేదు, నువ్వు అవ్వలేవేంటి?
మధ్యలో నా విషయం ఎందుకు రాబులుగా?
అల్లుడు డాక్టర్ వద్దు, నువ్వు కలెక్టర్ అయిపో, కరెక్ట్ గా ఉంటది.
దానికంటే post master better. Post master కంటే హెడ్ మాస్టర్ బెటర్. ఇద్దరు కలిసి ఒకే స్కూల్లో చేసుకోవచ్చు.
ఊరుకోండి, వాటన్నిటికీ చదువు ఉండాలి.
చదువు వచ్చి మాత్రం అల్లుడు ముందు అత్తది చెప్తున్నానంతే.
ఏం చేస్తారు?
ఏమండి, తర్వాత కొట్టుకుందరు కానీ కానండి, ముందు ఈ స్వీట్ తినండి.
ఏట్రా విశేషం? నీ పెళ్ళం కానీ పెద్ద మనిషి అయింది ఏంటి?
నాకంత అదృష్టం కూడానండి.
మరి స్వీట్లు ఎందుకురా?
ఈ పాలు నేను పంచాయతీ వార్డు నెంబర్ అవుతున్నానండి.
అరే నీ అబ్బా ఫేస్ నీదే. వద్దులే, దెప్ప కట్టింగి సమ్మర్ కట్టింగి తేడా తెలీదు. నిన్నెవడరా వార్డు మెంబర్ గా పెట్టినా?
ప్రెసిడెంట్ గారండి. ఈ పాలు హ్యాపీగా మన పంచాయతీ వార్డు నెంబర్ అయిపోరా అన్నారండి, అయిపోతున్నానండి. వెళ్ళొస్తాను సీను, రేపే నామినేషన్ వేయాలి. అవతల సానా పనులు ఉన్నాయి.
అదృష్టం అంటే ఇడిదిరా బాబు. రావు ఇడికి రాజకీయాలు.
చదువు లేకపోయినా ఎమ్మెల్యేలు మంత్రులు వీజీగా అయిపోయేది రాజకీయాల్లోనే కదా.
అవునరా బాబు, రాజకీయాలు అంటే లోకు అయిపోయింది.
అవునల్లుడు.
రే రే, సీతను పెళ్లి చేసుకోవడానికి మంచి ఐడియా వచ్చింది.
ఏం ఐడియా బాబు అది?
రేపు వచ్చే పంచాయతీ ఎలక్షన్స్ లో ప్రెసిడెంట్ గా నిలబడి గెలిచాననుకో, సీత కంటే బెటర్ పొజిషన్ లో ఉంటాగా.
నిజమేరా, టీచర్ కంటే ప్రెసిడెంటే బెటర్.
అవునల్లుడు, మొన్న ఒక రోజు ప్రెసిడెంట్ గాడేమో స్కూల్కి వెళ్ళినప్పుడు టీచర్ అమ్మ లేచి నిలబడి నమస్కారం చేసి తన కుర్చీ అడిగిచ్చేసి.
ఆరు మీ అబ్బాయి ఇంకెందుకు ఆలస్యం, రంగంలో దూకేద్దాం రా.
అయితే రేపే ఊరేగింపుకి వెళ్ళి నామినేషన్ వేసేద్దాం.
సీను గాడికే జిందాబాద్ అనండి. ఓరి నీ అబ్బా, సీను గాడికే జిందాబాద్. సీను గాడికే జిందాబాద్. సీను గాడికే జిందాబాద్. సీను గాడికే జిందాబాద్. సీను గాడికే.